ఇక్కడ వేదిక మీద వచ్చిన అందరి పెద్దలకి, డిఆర్డిఓ గారికి, ఆయన గత సంవత్సరం నుంచి నన్ను భరిస్తున్నారు అని చెప్పగలుగుతానని అంతే. దాని తర్వాత సురేష్ బాబు సార్ గారికి, ఆయన he has become a life line mentor. మా కాల్స్ ప్రతి ఒక్క కాల్ 50 నిమిషాల కన్నా తక్కువ ఉండవు. 50 మినిట్స్ మేము డిస్కషన్ చేస్తుంటాం దీనిలో. సో దాని తర్వాత శ్రీనివాస్ తాలూకా గారి గురించి చెప్పాలి ఏంటంటే అర్థం కాదు. He is one of the promoters of Switcheko. He is one of the inspirations for Switcheko. And the most important point in this entire thing, Jogi garu leru, the CEO of T-Works, where the idea of sustainability on wheels has built and where it has taken the shape here is all because of T-Works and all. And మహిళా సమైక్య గారు, ఈ వెహికల్ ఇచ్చిన తర్వాత దాని నుంచి మహిళలకి ఏ విధంగా సహాయపడగలదు, వాళ్ళకి వృత్తి విధంగా వాళ్ళకి ఏ విధంగా ముందరగలిగే సాటి. ఎందుకంటే ఒకటి మనం మర్చిపోతాము, మహిళలే మనందరికీ దారి చూపిస్తారు సార్, ఇప్పుడు చెప్తారు కాబట్టి అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ పేరు పేరున స్టార్టప్స్కి 18 స్టార్టప్, ఎలిమా, గ్రీన్ ఎర్త్, పురుషోత్తం గారు, ఎలిమెంట్రా, ఏరోడ్రమ్, మూల్ గ్రీన్, అన్ని స్టార్టప్స్ పేర్లు నేను ఒక్కటేసారి 18 స్టార్టప్స్ ఇక్కడ నర్వస్గా ఉన్నాను, దయచేసి మన్నించండి. 18 స్టార్టప్స్ మీరందరూ we are part of this journey అండి. So thank you so much for being part of it. Thank you so much.
Particular portfolios NHL forest applications సంబంధించినటువంటి ఫారెస్ట్ మినిస్టర్గా సురేఖ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, సీతక్క గారు కూడా రేపు ముఖ్యమంత్రి గారు ములుగుకు వెళ్తా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ రాలేదు. అందరి తరఫున మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను. అదేవిధంగా ఈ కార్యక్రమం రూపొందించినటువంటి మను చౌదరి గారు రాకపోయినా వారికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జయదేవ్ గారు, అదేవిధంగా మా పంచాయతీరాజ్ ఎస్సీ గారు, సురేష్ గారు, మా మిత్రుడు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, ప్రవీణ్ గారు, సోదరి రేణుక గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులు, సోదరి మన మహిళా సంఘాల నాయకులందరికీ కూడా నా శుభాకాంక్షలు. దక్షిణామూర్తి గారితో సహా అందరికీ నమస్కారం. ఈరోజు ప్లాస్టిక్ అనేటువంటి మాటను మనం నిషేధించాల్సిందని మాట్లాడుతూనే నిత్య జీవితంలో దాన్ని వాడకుండా ఉండలేకున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని చర్యల ద్వారా దానికి సంబంధించి ఎవరో అంకురార్పణ చేయాలి కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం తరఫున స్వచ్ఛ భారత్ ఇండియా పేరున కార్యక్రమంలో జరుగుతున్నప్పటికీ ప్రజల భాగస్వామ్యం ఏ ప్రభుత్వం కానీ, మా ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వం కార్యక్రమం తీసుకున్నా ప్రజల భాగస్వామ్యం లేకపోతే ఆ కార్యక్రమం విజయవంతం కాదు అనేటువంటి మాటను విశ్వసించేవాడిగా ప్రజల భాగస్వామ్యం తీసుకోవాలంటే ప్రభుత్వం తరఫున ఏం నిర్ణయాలు తీసుకోవాలో అందుకు సంబంధించి నేను మను చౌదరి గారితో మాట్లాడే సందర్భంలో ఆ రోజు జయదేవ్ గారు మిగతా అంతా అధికారులు ఉన్నప్పుడు కొత్త కొత్తగా ఆలోచన చేయాలి, మనం ప్రజాస్వామ్యంలో ఒక డైరెక్షన్ ఇవ్వడానికి కొరకు ప్రయత్నం జరగాలి ఎప్పుడు అనేటువంటి స్టూడెంట్ లీడర్ వచ్చినాం కాబట్టి ఎప్పుడైనా ఇన్నోవేషన్ ఒక ఐడియాను కొత్తగా ఏమైనా చేయాలన్న ఆలోచనతో ఆలోచించే సందర్భంలో మను చౌదరి గారు చొరవతోటి అక్షయ్ గారు ఈ యొక్క ప్రాజెక్టును తీసుకున్నారు. వారికి ప్రభుత్వం తరఫున పూర్తి సహకారం ఉండే సమయంలో వారు ట్రాన్స్ఫర్ అయినారు. కొద్దిగా మధ్యలో డిలే అయితే జయదేవ్ గారు మళ్ళీ నా దృష్టి తీసుకొచ్చి సార్ అది అక్కడనే కొద్దిగా మళ్ళీ ఈ యొక్క ప్రాజెక్టు ఆన్ వీల్స్ ఎక్కింది, కానీ అది ముందుకు ఫార్వర్డ్ కావడానికి మళ్ళీ మీరు ఒక జరుకు కొట్టాల్సి వస్తుందంటే నేను మళ్ళీ ఒక జాయింట్ వెంచర్ మీటింగ్ పెట్టి ఇమీడియట్గా టెలిఫోన్ చేసి రావాను ఇక్కడ అని వాళ్ళని అందరూ పిలిచి కూర్చోబెట్టి ఈ యొక్క సమస్యను పరిష్కరించి ఎలా మనం దాన్ని తీసుకొని ముందుకు పోతాను. వారు కోరినట్టుగా నేను వీలైతే రేపు లేదా ఎల్లుండి గౌరవ ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర తీసుకెళ్ళి అన్ని కూడా కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా మనం లాంఛనంగా తీసుకుందామనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. 18 స్టార్టప్లు, దాదాపు 6,760 గంటలు శ్రమపడి అందులో 6 3 నెలల నుంచి కొత్తగా వచ్చినటువంటి యువ స్టార్టప్ సంబంధించిన వాళ్ళందరూ కూడా శ్రమపడి ఒక కార్యక్రమం తీసుకున్నారు. నేను వారికి హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. తప్పకుండా ప్రపంచంలోనే లేదా మీరు ఇంతవరకు కొన్ని దానికి సంబంధించినటువంటి రైట్స్ వచ్చినటువంటి సందర్భంగా ఇది ఎక్కువగా ప్లాస్టిక్ సంబంధించి ఇప్పుడే మీరు అమ్రాబాద్ సంబంధించి ఆ ప్లాస్టిక్ ఎట్టయితే ఒక ప్లాస్టిక్ రహిత ఫారెస్ట్గా చేస్తూ ఉన్నారు, ప్లాస్టిక్ రహిత కాన్స్టిట్యున్సీ చేయాలనే మీ కాన్సెప్ట్కు తోడుగా నేను ఇలా ఇంతకుముందు సురేష్ గారు చెప్పినట్టుగా మా కాన్స్టిట్యున్సీలో 280 మహిళా సంఘాలు ఉన్నాయి. నేను వేరే ఆర్గనైజేషన్స్ కంటే కిందకు చెప్పినట్టు భూమాత, గోమాత, అదేవిధంగా ఈ మాతలందరితోటే ఆ కార్యక్రమానికి ప్రారంభం చేయాలని 280 మంది మహిళా సంఘాలకు 300, 400, 500కు సంబంధించినటువంటి ఒక స్టీల్ బంక్, బర్తన్ బ్యాంక్ అనేటువంటి ఒక కిట్ 13 ఐటమ్స్, అంటే ఒక కుటుంబం ఒక ఫంక్షన్ చేసుకుంటే స్పూన్ నుంచి మొదలు పెట్టుకుంటే దానికి సంబంధించినటువంటి కంప్లీట్ వస్తువులను 13 రకాల వస్తువులను మెంబర్షిప్ అక్కడ ఉన్నటువంటి సంఘం సభ్యుల ప్రకారంగా కొంతమందికి 300 కిట్టు, కొంతమందికి 400 సెటప్ కిట్టు, కొంతమందికి 500 మంది కిట్టును మొత్తం గ్రామాలకు 280 మంది మహిళా సంఘాలకు ఇచ్చినాం. భవిష్యత్తులో హుస్నాబాద్లో ఏ కార్యక్రమం జరిగినా ప్లాస్టిక్ వాడకుండా స్టీల్ ప్లేట్లనే వాడే విధంగా కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్నా. ఇది నా నియోజకవర్గం మొత్తం చేసిన. అంతేకాదు, నియోజకవర్గంలో 540 టీ స్టాల్స్ ఉంటే ప్రతి టీ స్టాల్కు 100 గ్లాసులు ఇచ్చి ఎవరు కూడా ప్లాస్టిక్ గ్లాసులు వాడద్దు, ఇదే స్టీల్ గ్లాసులు వాడాలని సామధాన భేద దండ ఇచ్చాం. ఈ యొక్క సామాగ్రి ఇచ్చినాం. వాడకపోతే ముందు సమన్వయం చేస్తూ ఉన్నాం. మహిళా సంఘాలు కూడా వాళ్ళని చైతన్యపరుస్తూ ఉన్నారు, అధికారులు సరైన విధంగా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. అవి వాడకపోతే చర్యలు కూడా తీసుకుంటాం అనేటువంటి ఒక భయం కూడా మనుషులు లేకపోతే ఎవరు కూడా ఇలా భక్తి ఆ భయం ఉండాలి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఆరోగ్యం కాపాడుకోవాలి. ఇవాళ చాలామంది పేషెంట్స్ క్యాన్సర్ కానీ గర్భసంచి కానీ ఇటువంటి వస్తూ ఉన్నప్పుడు దానికి కారణమైనటువంటి పర్యావరణము లేదా మనకు ఉండేటువంటి ప్లాస్టిక్ వాడకం పెరిగిపోవడం వల్ల మీరు చూస్తాం, మనం పెళ్ళిళ్ళకి వెళ్తే ప్లాస్టిక్ ప్లేటు పచ్చడి ఆకుతోటి ఉంటుంది. మనం నిజంగా అరటాకు అన్నం వేసుకుంటే వెంటనే ప్లాస్టిక్ వచ్చి అన్నంలో డైరెక్ట్ కడుపులోకి విషం పోతా ఉన్నది. సో దాన్ని నివారించడానికి నేను ఒక మార్గంగా మా నియోజకవర్గంలో ఒక ప్రయోగాత్మకంగా చేసినాం. తప్పకుండా అది ఆనరబుల్ గవర్నర్ గారిని తీసుకెళ్ళి నా కాన్స్టిట్యున్సీకి స్వయంగా వారు కూడా వెరీ ఇంప్రెస్ అయ్యి స్వయంగా వారే నా కాన్స్టిట్యున్సీ హుస్నాబాద్కి వచ్చి లాంఛనంగా ప్రారంభించినారు. అది 100% డిస్ట్రిబ్యూషన్ దాదాపు నెల రోజులు పట్టింది. దాన్ని మ్యానుఫ్యాక్చర్ తయారు చేయాలంటే కూడా ఒకటేసారి అంత పెద్ద క్వాంటిటీ 280 into 400 with 13 item అంటే కూడా మామూలు ఐటమ్ కాదు కాబట్టి అన్నీ సప్లై చేసినాం. ఇవాళ ఇది కూడా తప్పకుండా ఒక సస్టైనబిలిటీ ఆఫ్ సబ్జెక్ట్ మీద ఆన్ వీల్ స్వచ్ఛ భారత్ కిందకి సంబంధించిన విషయంలో కూడా కావచ్చు, ఈ యొక్క ఐడియాను ముందుకు పోయే విధంగా ప్రభుత్వం తరఫున తప్పకుండా అన్ని రకాల ప్రోత్సాహం ఉంటుంది. శ్రీనివాస్ గారిని, ప్రవీణ్ గారిని కూడా కోరుతాను, ఇటువంటి వాళ్ళకి ఎంకరేజ్ చేసే విధంగా మరి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరఫున కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందించాల్సిందే. మీరు తప్పకుండా వీళ్ళంతా ఇక్కడ యువకులు ఇంకా తెలంగాణను అన్ని రకాల విస్తరించడానికి కొరకు ఉపయోగపడే విధంగా వారికి ఉన్నటువంటి ఆలోచన, వారికి ఉన్నటువంటి శక్తి, వారికి ఉన్నటువంటి ఒక ఇన్నోవేషన్ను మనం తప్పకుండా ప్రోత్సహించే బాధ్యత ప్రభుత్వం తరఫున మీకు ఉందనే మాటని సందర్భంగా మనం చేస్తూ మరొకసారి 18 మంది స్టార్టప్స్కు, ముఖ్యంగా అక్షయ్ గారికి, వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు. మా పిల్లవాడు కూడా ఇప్పుడే చెప్తాను సార్, నేను every Sunday I'm doing lake clinic 1.5 hour అని చెప్తాను. Really I'm very impress, congratulation. తప్పకుండా నేను స్ఫూర్తి అందరూ తీసుకొని మరి అందరూ అటువంటి కొంత పిల్లల్ని తల్లిదండ్రులు బయటకు పోతే కూడా ఆపుతారు. సాయంత్రం మధ్యాహ్నం స్విగ్గీ ఆర్డర్ చెప్పినా ఏమన్నారు, ఇంకోటి ఆర్డర్ చెప్పినా ఏమన్నారు, కానీ పొద్దున ఒక గంట సేపు ఎక్కడికైనా పోయి సోషల్ వర్క్ చేయిస్తామంటే మా పిల్లలు ఎందుకు చేస్తారులే అనే పరిస్థితికి వచ్చింది. సున్నితంగా చూసుకునే పరిస్థితి నుంచి కొంత సమాజంలో నేను ఒక పౌరుణ్ణి, నాకు ఒక బాధ్యత ఉన్నది అనేటువంటి మాట ప్రభుత్వం ఎందుకు చేస్తుంది? ప్రభుత్వం ఎన్ని చేయగలిగితే, ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా పబ్లిక్ పార్టిసిపేషన్ లేనిది, పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ లేనిది సాధ్యం కాదు. కాబట్టి దయచేసి ఈ అంశం లోపల పారిశుద్ధ్యము లేదా ప్లాస్టిక్ నివారణ, ఒక పర్యావరణాన్ని కాపాడుకోవడానికి సంబంధించి ప్లాంటేషన్ కావచ్చు, ఇంకొక innovation programme, innovation in field ప్రాక్టికల్గా ఈ మధ్యన స్టార్ట్ చేస్తాం. అది హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా హైదరాబాద్లో ఇంత పెద్ద ఎత్తున వర్షాలు పడుతూ ఉన్నాయి. వర్షం పడ్డ తర్వాత గంట 2 గంటల నీళ్ళన్నీ డ్రైనేజీలో కలిసి వెళ్ళిపోతా ఉన్నాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్ ఒక్కొక్క ఏరియా గేటెడ్ కమ్యూనిటీ ఒక్కొక్క గ్రామంతో సమానం ఉంటుంది. కానీ ఆ వర్షం పడ్డదాన్ని వాటర్ హార్వెస్టింగ్ చేస్తలేరు. ఫస్ట్ ప్రజలకు అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తున్నాం. అందరి బిల్డర్స్కు, దాని తర్వాత ప్రతి ఒక్కరికి ఒక సమాచారాన్ని ఇచ్చి ఒక నోటీస్ ఇస్తాం. వాళ్ళందరూ ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి బాధ్యత మ్యాండేటరీ చేస్తా ఉన్నాం. లేకపోతే అన్ని రకాల సామధాన భేద దండ అవి ఏమైనా మంచిది. వర్షం నీళ్ళను ఒడిసి పట్టి గ్రౌండ్ వాటర్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం తరఫున సీరియస్గా ఆలోచన ప్రణాళిక తయారు చేస్తాను. ఇది కూడా సమాజానికి ఉపయోగపడేది, మాకేం వ్యక్తిగతంగా ఎవరు కాదు. ప్రభుత్వం ఎలా 547 MLD water ఇస్తూ ఉంది. రేపు కూడా ఎండాకాలంలో కూడా మేము ఆ వాటర్ కృష్ణా ఫేజ్ 1, 2, 3, గోదావరి, లేకపోతే ఇక్కడ మంజీరా, అన్ని జాగాల నుంచి సింగూర్, హిమాయత్ సాగర్, నిజాం సాగర్ నుంచి ఇస్తూ ఉన్నప్పటికీ కూడా గ్రౌండ్ వాటర్ పడిపోవడం వల్ల ఇంట్లో నీటికి ఇబ్బంది ఏర్పడుతూ ఉంది. ఆ గ్రౌండ్ వాటర్ పడిపోకుండా ఉండాలంటే వర్షం నీళ్ళను కూడా మనం కింద గ్రౌండ్ వాటర్గా చేసుకోవాలి. వాటర్ హార్వెస్టింగ్ అనేటువంటిది కూడా తప్పకుండా అదొక బాధ్యత.
నాకేం సంబంధం అంటే ఎవరికే సంబంధం, నీ ఇంటి మీద పడ్డ నీళ్ళను నీ దగ్గర గ్రౌండ్ వాటర్ కన్వర్ట్ చేసుకోలేకపోతే అది కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలని ఒక ప్రణాళిక ప్రకారంగా ముందుకు పోయేటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ జరుగుతోందనే మాట మనం చేస్తూ అందుకు సంబంధించి కూడా అందరూ సహకరించాలని కోరుతూ మరొకసారి అక్షయ్కి 18 స్టార్టప్లకు వారికి సహకరించినటువంటి అందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడానికి అక్షయ్ని ప్రోత్సహించిన మను చౌదరి కూడా, మరి ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి మా కలెక్టర్ హైమావతి గారు కూడా అభినందనలు, దాన్ని నడిపినటువంటి జయదేవ్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
నా పేరు అక్షయ్ దేశ్పాండే, స్విచ్ ఈకో అన్న సంస్థకి ఫౌండర్ లాగా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక చారిత్రాత్మక రోజు మన కోసం అందరికీ తెలంగాణలో. మనం ఈరోజు సస్టైనబిలిటీ ఆన్ వీల్స్ అనే ఒక వినూతనమైన ప్రోడక్ట్ని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మనకి వేస్ట్ మేనేజ్మెంట్ మొత్తము వీల్స్ మీద చేసే విధంగా తయారు చేయడం జరిగింది సార్. దీనికి మాకు పేటెంట్ కూడా మేము అప్లై చేయడం జరిగింది, పేటెంట్ నెంబర్ కూడా మాకు వచ్చింది. దీనిలో మనం ప్లాస్టిక్ని బేలింగ్ చేయడము, ప్లాస్టిక్ని షెడింగ్ చేయడము, ప్లాస్టిక్ కంపోస్టింగ్ చేయడము, ప్లాస్టిక్ని ఇన్సినరేట్ చేయడము, అదేవిధంగా థర్మాకోల్ని కూడా లంప్ లాగా తయారు చేయడం అనేది జరుగుతుంది సార్. అదే కాకుండా దీనికి 15 kVA generator కూడా ఉంది సార్. అదేవిధంగా దీనికి ఒక 2 kVA solar, అదేవిధంగా దీనికి ఒక 250 కిలోల కన్వేయర్ బెల్ట్ కూడా ఉంది సార్. సో మనుషులు ఈ వెహికల్ మొత్తం డిజైన్ చేస్తున్నప్పుడు ఎర్గనామిక్స్ అన్న విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఎర్గనామిక్స్ అంటే మనుషులు ఎట్ట వెయిట్ ఏదైతే ఎత్తుతారో దాన్ని పెడతారో, మన upper body limb, lower body limbs వాళ్ళ బాడీస్ మీద ఎక్కువ ప్రెషర్ ఉండకుండా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది ఎలా చేయగలుగుతారన్న దాని దృష్టితోనే ఇది చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ని మన సిద్దిపేట ముందర కలెక్టర్ గారు మన్ను చౌదరి గారు, అదేవిధంగా ఇప్పుడు కలెక్టర్ హిమావతి గారు మహిళలకి ఇవ్వాలి అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఉన్నప్పుడు మహిళలు వెయిట్ ఎక్కువ ఎత్తకుండా ఆ వెహికల్ని ఎలా చేయగలం అని దాని గురించి ఆలోచించి ఈ యొక్క ప్రోడక్ట్ని డిజైన్ చేయడం జరిగిందండి. సో దీనివల్ల మనము ప్రతి ఊరికి, ప్రతి జిల్లాకి వేస్ట్ మేనేజ్మెంట్ బాగా ప్రాసెస్ చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటూ చేస్తున్నాం సార్.
Sir, ఇది ఒక డిస్టిక్కి పరిమితమైందా లేకపోతే వేరే డిస్టిక్ కూడా చేసే అవకాశం?
సార్ ఇది ప్రస్తుతానికైతే ఒక డిస్ట్రిక్ట్లో చేస్తున్నాము. మనకి వేరే డిస్ట్రిక్ట్స్, వేరే జిల్లాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందర తీసుకుపోవాలని చెప్పేసి అక్కడక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్లు, అక్కడక్కడ కన్సర్న్ మినిస్టరు కూడా ఇవ్వడం జరిగింది. కొండ సురేఖ మేడం గారు వరంగల్లో చేయాలి అని చెప్పేసి, సీతక్క మేడం గారు మినిస్టర్ గారు అక్కడ ములుగులో చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూడా దీన్ని తీసుకుపోవాలి ముందర అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ యొక్క ప్రోడక్ట్ అన్నది విశేషత ఏంటంటే ఇక్కడ ఒకటి కాదండి, 18 స్టార్టప్లు కలిపి ఒక ప్రోడక్ట్, ఒక దేశానికి ఒక ప్రోడక్ట్ ఇస్తున్నారన్నప్పుడు అది ఒక చాలా పెద్ద విషయం.
ఈ విధంగా అన్నీ మీరు ఎప్పుడు చూసినట్లయితే ఒక ప్రోడక్ట్ ఒక స్టార్టప్ది ఉంటుంది. కానీ 18 స్టార్టప్లు ఒకటే దగ్గర కలిసి, 18 స్టార్టప్లు ఒకటే విజన్ పెట్టుకొని దాన్ని ముందర తీసుకుపోవడము, దాని మీద పని చేయడం, దానికి ఒక మీరు చూసినట్టయితే మా టీం ఎవరైతే ఇక్కడ నించొని ఉన్నారో అందరూ ఒక్కొక్క స్టార్టప్ రిప్రజెంటేటివ్ వాళ్ళే. సో అందరం కలిసికట్టుగా ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. జస్ట్ ఏంటంటే కొంచెం నేను ముందర ఉన్నాను కాబట్టి నన్ను ముఖం ముందర చూపిస్తున్నాను అంతే తప్ప ఇది నాది ఒక్కడిది కాదండి. నాగరాజ్ గారు, శ్రీమంత్ గారు, ఆశుతోష్ గారు, శ్రీనివాస్ మూర్తి గారు, విష్ణు గారు, వీళ్ళందరూ సహకారము పురుష దీని మీద ఉందండి. So thank you sir, thank you so much అండి. Thanks.